నన్ను కాపాడండి అంటూ revenue అధికారులను, పోలీసులను కోరిన బాధితుడు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా chunchupalli మండలం విద్యానగర్ గ్రామ పంచాయతీ పరిధిలో భూముల విషయంలో కొందరు వ్యక్తులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఫిర్యాదుదారుడు ఆరోపిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే, Bukya Hari son of Tikku Nayak, survey number 52/4, విస్తీర్ణం 1 ఎకరం 22 కుంటల భూమి కొన్ని సంవత్సరాలుగా కోర్టులో ఉన్న తనకు జడ్జిమెంట్ అనుకూలంగా వచ్చిన ఆ కాపీని తీసుకెళ్లి chunchupalli మండల revenue అధికారికి చూపించి సమక్షంలోనే పంచనామా చేసి స్వాధీనపరుచుకున్నానని, కానీ కొంతమంది నాన్ ట్రైబల్స్ వాళ్ళు వచ్చి నా కుటుంబంలోని సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అంటున్నాడు. తక్షణమే revenue అధికారులు విచారణ జరిపించి న్యాయం చేయాలని కోరుతున్నాడు.
సార్ నమస్తే సార్, నా పేరు ముఖ్య హరి అండి. మా నాన్నగారి పేరు ముఖ్య టీకు నాయక్ అండి. గత 10-15 సంవత్సరాల కింద మా నాన్నగారు ఈ భూమి సంబంధించి ఒక 10 సంవత్సరాలు పోరాటం చేశారు. దాని తర్వాత మా నాన్నగారు కొన్ని కారణాల వల్ల అనుకోకుండా కొన్ని ఆయన చనిపోవడం జరిగింది. దాని తర్వాత మాకు ఆర్డీఓ గారు ఒక నోటీస్ అయితే పంపించారు. ఆ నోటీస్ని అనుకూలంగా తీసుకొని మేము revenue పరంగా వెళ్ళి అక్కడ మాకు సంబంధించిన మా 52/4 అనే సర్వే నెంబర్లో ఆ భూమికి సంబంధించిన కాగితాలన్నీ మన revenue పరంగా మేము వెళ్ళి అక్కడ సేకరించుకొని దాని తర్వాత ఆర్డీఓ గారి దగ్గర వెళ్ళడం జరిగింది. దాని తర్వాత 2-3 సంవత్సరాలు ఆర్డీఓ కోర్టులో నడిచింది. దాన్ని అక్కడ నుంచి మన ఆర్డీఓ గారు ఇది ఇక్కడైతే న్యాయం జరగదని చెప్పి మాకు భద్రాచలం ఐటీడీఏ గారికి ఐటీడీఏకి కేసు రాశారు. అక్కడ మేము దాని తర్వాత మన ఐటీడీఏ భద్రాచలం కోర్టుకి వెళ్ళామండి. అక్కడ మాకు పిఓ గారు అనుకూలంగా మాకు జడ్జిమెంట్ ఇచ్చారు. దాని తర్వాత ఒక 3 నెలల తర్వాత మాకు revenue వాళ్ళు మళ్ళీ పిలిచి ఈ భూమి ఇట్లా వచ్చింది కదా, మరి మేము revenue చేసి మేము పంచనామా చేసి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. అయితే సరే సార్ అని చెప్పి మేము వెళ్ళడం జరిగింది. ఆ revenue వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం పంచనామా చేసి మొత్తం 1 ఎకరం 22 కుంటల భూమిని మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. దాని తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత కొంతమంది నాన్ ట్రైబ్స్ ఇక్కడ రావడం జరిగింది. మమ్మల్ని అందరూ భయభ్రాంతులు చేయడం జరిగింది. దాని తర్వాత వాళ్ళందరూ కలిసి హైకోర్టుకి వెళ్ళడం కూడా జరిగింది. అయితే హైకోర్టుకి వెళ్ళగా అక్కడ ఏం జరిగిందంటే మన వాళ్ళు కేసు పెట్టారు మా మీద. కాకపోతే ఆ కేసు నిలబడలేదు. అక్కడ జడ్జి గారు ఆ కేసుని కొట్టేశారు. దాని తర్వాత ఏంటంటే కొంతమంది నాన్ ట్రైబ్స్ వచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. కాబట్టి మాకు ఏంటంటే revenue పరంగా కానీ మన మీడియా మిత్రులు అందరూ వల్ల కానీ మన పోలీస్ స్టేషన్ వాళ్ళు కానీ మనకు ఎవరైనా సరే మాకు కొద్దిగా మా అండగా ఉండి ఏదైనా ఉంటే మాకు సహకరించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నామండి. మా ప్రభుత్వం వాళ్ళు కూడా మాకు అండగా ఉండాలి, మీడియా వాళ్ళు కూడా, మీడియా సోదరులు కూడా మాకు అండగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం సార్.